ఇప్పుడు మనం గోవిందరాజ స్వామి వారి టెంపుల్ దగ్గర ఉన్నాము. మనం ఇప్పుడు తిరుపతిలోని కపిలతీర్థం దగ్గర ఉన్నాము. పెద్ద మాను అన్నమాట ఇది. శివలింగం పువ్వులు కాస్తాయి, చాలా బాగుంటాయి పువ్వులు. యాక్చువల్లీ అక్కడి నుంచి వాటర్ ఫాల్ అవ్వాలి, వాటర్ కనుక పడితే చాలా బాగుంటుంది.
Hi hello welcome back to T V twenty one the better choice. నేను మీ పుష్ప. ట్రావెలింగ్లో ఇది మా డే త్రీ journey అండి. నైట్ అయితే రూమ్కి వచ్చేసామన్నమాట. ట్వెల్వ్ దాటిపోయింది రూమ్కి వచ్చేసరికి. ఇదిగోండి రూమ్ అయితే ఇలా ఉందన్నమాట. ఏసీ రూమే. థౌజండ్ రూపీస్ అయితే ఛార్జ్ పడిందనమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఈ రూమ్కి నేను అడ్వాన్స్గా పే చేశాను. మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి మేము డే త్రీ జర్నీకి అయితే రెడీ అయిపోయామన్నమాట. ఫస్ట్ మేము గోవిందరాజస్వామి ఆలయానికి అయితే వెళ్ళాము.
మనం ఇప్పుడు గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాం, లోపలికి వెళ్దాం.
తిరుపతి పట్టణంలో ఉన్న గోవిందరాజస్వామి ఆలయం ఇది. ఇది తిరుపతి రైల్వే స్టేషన్కు సమీపంలోనే ఉంటుంది. ఆలయానికి రెండు గోపురాలు ఉన్నాయి. బయట ఆలయ గాలిగోపురం బాగా పెద్దగా ఉంటుంది. లోపలి వైపు ఉన్న గోపురం చాలా పురాతనమైనది.
ఇప్పుడు మనం గోవిందరాజ స్వామి వారి టెంపుల్ దగ్గర ఉన్నాము. నా దర్శనం అయితే కంప్లీట్ అయింది. లోపల కెమెరా అలౌ లేదు. నేను బయటంతా ఉన్నా. ఎలా ఉంటుంది బయట గోవిందరాజస్వామి టెంపుల్ బయట ఎలా ఉంటుందో చూపిస్తున్నాను.
ఆలయం బయట ఉన్న ప్రాంగణం అయితే ఇలా ఉంటుందండి, చూస్తున్నారు కదా. ఆ లోపల విగ్రహం చాలా బాగుంటుందండి. గోవిందరాజస్వామి విగ్రహం ఎలా ఉంటుంది అంటే శేషసాయి ఆదిశేషుడిపై పడుకున్నట్లుగా ఉంటుందన్నమాట. చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మనకి మంచి వైబ్ వస్తుందన్నమాట. మీకు బాగా అర్థం కావాలి అంటే దశావతారం సినిమాలో చూపిస్తారు కదండి, ఆ స్వామివారు ఇలా ఆదిశేష వాహనంపై పడుకుని ఉంటారు కదా, అలా ఉంటుందన్నమాట. చాలా చక్కటి అనుభూతి అయితే కలుగుతుంది.
మన వెనకల కనిపిస్తుంది కదా, ఇది గోవిందరాజస్వాముల వారి ఆలయం ప్రధాన ఎంట్రన్స్ అనమాట. లోపలికి వెళ్ళి నా దర్శనం అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ మరి మనం మరొక ఆలయాన్ని కవర్ చేయడానికి వెళ్ళబోతున్నాం.
ఆలయం లోపల షూట్ చేయడానికైతే అనుమతి లేదండి. ఫోన్లు కానీ కెమెరాలు కానీ అన్నీ బయటే పెట్టాల్సి ఉంటుందన్నమాట. అందుకని చెప్పి షూట్ చేయడానికైతే వీలు పడలేదు. మా దర్శనం పూర్తయింది. మేము నెక్స్ట్ మరొక ప్లేస్కి బయలుదేరుతున్నాం. డే వన్ journey అలాగే డే టూ journey ఎలా అయితే కొనసాగిందో అలాగే ఇక్కడ కూడా అండి సేమ్ ఒక ఆటోని మాట్లాడుకున్నాం అనమాట. ఎన్ని ప్లేసెస్ అయితే తిరుగుతామో అన్నీ ఒక ఆటోలోనే తిరిగేటట్లు మాట్లాడుకున్నాం అనమాట. కాసేపట్లోనే నెక్స్ట్ ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాం.
మనం ఇప్పుడు తిరుపతిలోని కపిలతీర్థం దగ్గర ఉన్నాము. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం.
కపిలతీర్థంకి వెళ్ళే దారి, అలాగే ఆ చుట్టూ మనకు బస్సులు ఆగే చోటు, కార్లు, ఆటోలు ఆగే చోటు అయితే ఇలా ఉంటుందండి. లోపలికి వెళ్దాం రండి.
కపిలతీర్థం లోపలికి ఎంటర్ అవుతున్నాము. యాక్చువల్లీ ఇదివరకు అయితే వాటర్ ఫాల్స్ లాగా ఉండేది, అలా ఉంది అని నేను అనుకుంటున్నాను, బట్ లేదంటున్నారు. బట్ చూడాలి.
తిరుపతి తిరుమల అనంగానే చుట్టూ కొండలండి. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుందన్నమాట. మన బాడీలో, మన మైండ్లో ఒక ఒక డిఫరెంట్ వైబ్ అనేది మనకైతే వస్తుందన్నమాట. చాలా చక్కటి అనుభూతి అని చెప్పాలన్నమాట. చెప్పడానికి నాకు వర్డ్స్ రావట్లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ దారి కనిపిస్తుంది కదా, ఇలా లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇక్కడ కనిపిస్తోంది కదండి, ఇలా స్ట్రెయిట్గా మనం ఇక్కడ దారి కనిపిస్తోంది కదా, ఇక్కడ నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. కాస్త దూరం వెళితే మనకు రైట్లో ఇక్కడ ఒక ఆలయం అయితే కనిపిస్తోంది. ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. బట్ మేమైతే మెయిన్ లోపల ఆలయానికి వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ నేను ఒక చెట్టు చూపిస్తాను చూడండి. మీకు ఈ చెట్టు పేరు మీకు తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. మేమైతే దీన్ని శివలింగం పువ్వుల చెట్టు అంటామన్నమాట. చాలా పెద్ద వృక్షంలాగా పెరుగుతుందన్నమాట. చాలా పొడుగు పెరుగుతుంది ఈ చెట్టు. చూసారా, ఇక్కడ అన్ని ఎన్ని పువ్వులు పడున్నాయి కదా. దీంట్లో నూటొక్క శివలింగాలు ఉంటాయి ఈ పువ్వులో అని అంటారనమాట. శివుడికి చాలా ఇష్టమైన పువ్వు అంటండి ఇది.
నా వెనకాల చూసారా, ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది కదా, వృక్షం అని చెప్పాలేమో. శివలింగం పువ్వులు పూసే చెట్టు అన్నమాట ఇది.
ఎంత బాగుంటుంది కదా ఈ ఫ్లవర్ని. మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా చూసారా? చూస్తుంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చెట్టు నిండా పువ్వులే అండి. చూసారా ఎలా ఉందో, చాలా హైట్ ఉంటుందన్నమాట ఈ వృక్షము.
పెద్ద మాను అన్నమాట ఇది. శివలింగం పువ్వులు కాస్తాయి, చాలా బాగుంటాయి పువ్వులు. పెద్ద మాను అన్నమాట ఇది. శివలింగం పువ్వులు కాస్తాయి, చాలా బాగుంటాయి పువ్వులు. కపిలతీర్థం లోపలికి ఎంటర్ అవుతున్నాము. కపిలతీర్థంలో దర్శనం అయిపోయింది. కోనేటి దగ్గర ఉన్నాను. ఇక్కడ యాక్చువల్లీ వాటర్ ఫాల్స్ పడుతుందన్నమాట. ప్రజెంట్ అయితే వాటర్ పడట్లేదు. మనం దగ్గరికి వెళ్ళి చూద్దాం.
కపిలతీర్థం తిరుపతిలో శేషాద్రి కొండ దిగువన తిరుమలకు వెళ్లే దారిలో ఉంది. దీన్నే చక్రతీర్థం లేదా ఆల్వార్ తీర్థం అని కూడా పిలుస్తారు. కృతయుగంలో పాతాళ లోకంలో కపిల మహర్షి పూజించిన కపిలేశ్వర స్వామి ఏవో కారణాల వల్ల భూమిని చీల్చుకుని ఇక్కడ వెలసినట్లుగా చెప్తారు. అందువల్లే దీన్ని కపిలలింగంగా పిలువబడింది.
మనమైతే ఇక్కడ దిగట్లేదు, జస్ట్ అలా కాళ్ళు అలా దిగి కాళ్ళు తడిచేంత వరకు దిగి నెత్తి మీద నీళ్లు చల్లుకొని వెళ్ళిపోతాం.
ముఖ్యంగా ఇక్కడ వర్షాకాలం అయితే కనుక ఇది ఒక జలపాతంలాగా మనకు కనిపిస్తుంది అనమాట. పైనుండి నీళ్లు పడుతూ ఉంటాయి. ప్రజెంట్ ఇది సమ్మర్ కావటం వల్ల ఈ సీజన్లో ప్రస్తుతానికి వాటర్ అయితే ఫాల్ అవ్వట్లేదు.
యాక్చువల్లీ అక్కడి నుంచి వాటర్ ఫాల్ అవ్వాలి. వాటర్ కనుక పడితే చాలా బాగుంటుంది.
ఇక్కడ కపిలేశ్వరుడు కామాక్షిదేవి సమేతంగా కొలువయ్యాడు. కొండల మీద ఇరవై అడుగుల ఎత్తు నుంచి ఆలయ పుష్కరిణిలోకి దూకుతుంది ఆకాశగంగ. ఈ పుష్కరిణినే కపిలతీర్థం అంటారు. ఈ తీర్థాన్ని శైవులు కపిలతీర్థమని, వైష్ణవులు ఆల్వార్ తీర్థమని పిలుస్తారు. వైష్ణవులు కోనేటి చుట్టూ నాలుగు మూలల్లోనూ నాలుగు సుదర్శన రాతి శిలలను స్థాపించారట. రాతి మెట్లు, సంధ్యావందన దీపాలను ఏర్పాటు చేశారు. అందుకే అప్పటి నుంచి దీన్ని చక్రతీర్థమని పిలిచేవారు వైష్ణవులు. ఈ తీర్థంలో నీటిని చాలా పవిత్రంగా భావిస్తారు. అందుకే ఇక్కడ చాలా మంది స్నానం ఆచరిస్తారనమాట. స్నానం చేయని వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కొని తల మీద నీళ్లు చల్లుకొని కూడా లోపలికి వెళ్తారనమాట. ఇక్కడ చూడండి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంది. దర్శనం చేసుకుందాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, లోపల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుహ ఉందండి. చాలా అద్భుతంగా ఉంటుంది. లోపలైతే షూట్ చేయడానికి అనుమతి లేదనమాట. ఇక్కడి నుంచి చూసారా, స్వామివారి ఆలయం నుంచి కోనేరు చాలా చక్కగా కనిపిస్తుంది. ట్రావెలింగ్లో ఇది మా డే త్రీ జర్నీ అనమాట. మొదట మేము గోవిందరాజస్వామి టెంపుల్ని అయితే దర్శనం చేసుకున్నాం. అక్కడి నుంచి కపిల తీర్థంకి అయితే వచ్చామన్నమాట. వీడియో చాలా లెంతీ అయిపోతుందని నేను ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను ఈ వీడియోని. మళ్ళీ పార్ట్ టూ వీడియోలో కపిల తీర్థం గురించి మరింత డీటెయిల్గా ఇంకా చూద్దామన్నమాట. ఇంకా మీరు చూడాల్సిన విజువల్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడితో నేను పార్ట్ వన్ అయితే ముగిస్తున్నాను అనమాట. పార్ట్ టూలో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. T V twenty one the better choice.